Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రాధికని జీవన్ అటాక్ నుంచి కాపాడతాడు. మంటల్లో చిక్కుకున్న రాధికని తీసుకొని పరుగు పరుగున బయలుదేరుతాడు కోర్టుకి రాజు. ఇది ఇలా ఉండగా రూపా వాళ్ళ కోర్ట్ హియరింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, మీరు అన్యాయంగా ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకొని ఆవిడని పెళ్లి చేసుకోను అని మోసం చేశారు, ఒప్పుకోండి, నిజం ఒప్పుకోండి అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయితే సూర్యప్రతాప్ని ఫోర్స్ చేస్తూ ఉంటే, సాక్ష్యాలు ఉన్నాయా, రాధిక ఎక్కడ, రాధిక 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 అని 3 సార్లు పిలుస్తారు జడ్జ్. ఇంకా రాధిక ఎంతకి రాకపోయేసరికి సాక్ష్యాలు లేని కారణంగా సూర్యప్రతాప్ గారికి శిక్ష అని జడ్జ్ శిక్ష విధించేలోపు ఆగండి అని రాజు అరుస్తాడు. ఒక్కసారిగా రాధికతో రాజుని చూసి షాక్ అయిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. ఇంకలా రాధికని తీసుకువచ్చి సూర్యప్రతాప్ ఎలాంటి తప్పు చేయలేదు, ఇదంతా జీవనే చేశాడు, జీవన్ బెదిరించడం వల్లే నేను సూర్యప్రతాప్కి అలా ఎఫ్ఐఆర్ ఉన్నట్టు అందరి ముందు నటించాను అని రాధిక చక్కగా నిజం చెప్తుంది. ఒక్కసారిగా నిజం విన్న జడ్జ్ అయితే నిజం విన్న తర్వాత, వాదోపవాదాలు విన్న తర్వాత సూర్యప్రతాప్ గారిని విడుదల చేస్తున్నాము, రాధికకి ఇంకెప్పుడు అబద్ధాలు చెప్పకూడదని, ఒకరిపై ఇలా నిందలు వేయకూడదు అని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నామని చెప్పి తీర్పుని ఇస్తారు. సూర్యప్రతాప్ అలా ఇంకా నిర్దోషిగా బయటికి వస్తూ ఉంటే ఇంకా రూపా రాజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీపక్ విజయాంబిక కూడా, తమ్ముడు నువ్వు బయటకు వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది తమ్ముడు అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. రాధిక రూప రాజు దగ్గరికి వస్తుంది. రూప, నేను మిమ్మల్ని ఎంత అన్యాయం చేయాలనుకున్నా మీరు మాత్రం నాకు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉన్నారు. కాబట్టి నేను మీకు ఒక నిజాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. రాఘవ అనే అతన్ని జీవన్ ఎక్కడ దాచిపెట్టాడో నాకు తెలుసు. రాఘవ వల్లే విరూపాక్షికి సూర్యప్రతాప్కి మధ్యలో గొడవలు ఉన్నాయని కూడా నాకు తెలుసు. కాబట్టి రాఘవ ఎక్కడున్నాడో నేను మీకు తీసుకువస్తాను అని అంటుంది రాధిక. ఒక్కసారిగా రూపారాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు చెప్పేది నిజమా రాధిక అని అడుగుతుంది రూపా. నిజం అమ్మాయి గారు అని అంటుంది రాధిక. అయితే నేను నీతో పాటు వస్తాను అమ్మాయి గారు, మీరు ఇంటికి వెళ్ళండి, నేను రాఘవన్ తీసుకొని ఇంటికి వస్తానని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారనమాట రాజు. రూప ఇంటికి రీచ్ అవుతుంది. సూర్యప్రతాప్, చంద్రప్రతాప్ అందరూ ఇంకా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య, నువ్వు నిర్దోషివని ఇప్పుడు అందరి ముందు నిరూపితమైంది కదన్నయ్యా, అలాంటప్పుడు నెక్స్ట్ సీఎంగా నువ్వే ఉండాలి కదన్నయ్యా అని అంటారు చంద్రప్రతాప్. చూడు చంద్ర, ఈ విషయంలో నేను ఎలాంటి నిర్ణయం ఇప్పుడు తీసుకోలేను, తీసుకోవాలని కూడా అనుకోవటం లేదు.
నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు అని ఇంకా అలా కూర్చొని పాపం తనకి జరిగిన అవమానాన్ని ఆలోచిస్తూ ఉంటారు సూర్యప్రతాప్. అప్పుడే విరూపాక్షి సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. ఆగు, ఎందుకు వస్తున్నావు? మళ్ళీ ఏం చేయడానికి వస్తున్నావు? వద్దు, నేను నిన్ను చూడాలనుకోవటం లేదు అని అంటారు సూర్యప్రతాప్. చూడు సూర్య, నువ్వు బాధపడితే నేను ఓదార్చడానికి వచ్చాను అని అంటారు. నీ ఓదార్పు నాకేం అక్కర్లేదు, అయినా నీపై నేను నింద వేశాను, అది ఇప్పుడు నిజమా అబద్ధమా అనే సందిగ్ధతలో నేను ఉన్నాను. అది ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ నీపై నా కోపం ఎప్పుడూ అలానే ఉంటుంది అని అంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా అని రాజు గొంతు అప్పుడే వినపడుతుంది. ఇంకా రాజు అయితే వెంటనే పక్కన రాఘవ అండ్ ఆ పక్కన రాధికని చూసి షాక్ అయిపోతాడనమాట సూర్యప్రతాప్. పెద్దయ్యా, ఆ రోజు ఏం జరిగిందో, అసలు ఏం జరిగిందో మీకు ఇప్పుడు తెలుస్తుంది పెద్దయ్యా, ఖచ్చితంగా తెలుస్తుంది అని ఇంకా రాధికని రాఘవని తీసుకొస్తాడు రాజు. రాధిక సూర్యప్రతాప్ కాళ్ళపై పడి, సార్ నేను మీకు చాలా అన్యాయం చేశాను, మీపై నింద మోపాను, నన్ను క్షమించండి సార్. సార్ ఆ రోజు ఇలా జరగడానికి కారణం ఎవరో తెలుసా సార్? అసలు విరూపాక్షి మేడంకి మీరు పెట్టిన రింగ్ని నాకు ఇచ్చింది ఎవరో తెలుసా? ఇదిగో ఈ దీపక్ విజయాంబికలే, వీళ్ళే నాకు ఆ రింగ్ని ఇచ్చారు సార్, నాకు ఈ రింగ్ని ఇచ్చారు. వీళ్ళు మీకు పైకి కనబడుతున్నంత మంచివాళ్ళు కాదు సార్, వీళ్ళు చాలా చెడ్డవాళ్ళు, మీ ఆస్తిని కొట్టేయడానికి మిమ్మల్ని సర్వనాశనం చేయడానికే వీళ్ళు ప్రయత్నిస్తున్నారు సార్ అని చెప్పి ఇంకా చెప్తుందనమాట రాధిక. ఒక్కసారిగా ఆ రింగ్ని రాధికకి ఇచ్చింది విజయాంబికనే అని తెలుసుకొని షాకులో ఉండిపోతారనమాట సూర్యప్రతాప్. పెద్దయ్యా, అది మాత్రమే కాదు పెద్దయ్యా, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి పెద్దయ్యా. ఆ రోజు నాకు డబ్బులు ఇచ్చి నన్ను ఆ రోజు విరూపాక్షి అమ్మగారికి అలా చెప్పమని చెప్పింది, ఆవిడపై నిందలు వేయమని చెప్పింది, ఇదిగో వీళ్ళే వీళ్ళే పెద్దయ్యా, నన్ను నమ్మండి పెద్దయ్యా అని అంటాడు రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్, రేయ్ నీ మాటలు నేను అని అంటారు. పెద్దయ్యా, ఇప్పుడు నాకు చావు తప్ప ఇంకొక ఆలోచనే లేదు పెద్దయ్యా. 25 ఏళ్ల క్రితం నేను డబ్బు కోసం చాలా పాపం చేశాను, కానీ ఇప్పుడు ఆ పాపం నన్ను 25 ఏళ్లుగా వెంటాడుతూనే ఉంది, వెంటాడుతూనే ఉంది పెద్దయ్యా. నేను చెప్పేది నిజం పెద్దయ్యా, విరూపాక్షి అమ్మగారు దేవత లాంటి వారు, అలాంటి దేవతని మనం ఎందుకు పెద్దయ్యా, ఎందుకు అని చెప్పి ఇంకా పాపం కాళ్ళు పట్టుకొని రాఘవ అయితే నిజం చెప్తాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే విరూపాక్షి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంకా విరూపాక్షి అయితే అలా హ్యాపీగా చూస్తూ, సూర్య వాళ్ళు చెప్పేది నిజం సూర్య, నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అని చెప్పగానే ఇంక పాపం సూర్యప్రతాప్ కోపంగా విరూపాక్షి అండ్ దీపక్, విజయాంబిక అండ్ దీపక్ దగ్గరికి వస్తారు. వచ్చి, ఏంటి ఏం చేస్తున్నారు, మీ గురించి నిజమంతా తెలిసిపోయాక కూడా మిమ్మల్ని ఇంకా ఈ ఇంట్లో ఉండనిస్తాననుకుంటున్నారా అని గట్టిగా అరుస్తారు సూర్యప్రతాప్. తమ్ముడు అది కాదు తమ్ముడు అని అంటారు. చీ, ఒక్కసారి మీకు అవకాశం ఇచ్చి తప్పు చేశాను, కానీ మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయాలనుకోలేదు. 25 ఏళ్ల నా జీవితాన్ని కలతలు రేపి నన్ను నా భార్యకి దూరం చేశారు, రూపకు కూడా రాజుని దూరం చేశారు. ఛీ, మీరు మనుషులేనా? ఇంకొక్క నిమిషమైనా మిమ్మల్ని ఇక్కడ ఉండనిస్తే తప్పు నాదే అవుతుంది. పొండి పొండే అని చెప్పి ఇంకా గట్టిగా ఇద్దరి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టారంటే ప్రాణాలతో ఉండనివ్వను అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. విరూపాక్షి దగ్గరికి వచ్చి విరూపాక్షి చేయి పట్టుకుంటారు. విరూపాక్షి, నన్ను క్షమించు, ఇన్నాళ్ళు నేను చాలా చాలా అపార్థం చేసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వంటే ఏంటో తెలుసుకున్నాను విరూపాక్షి అని పాపం పశ్చాత్తాపంగా చెప్తూ ఉంటారు సూర్యప్రతాప్. సూర్య, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మన గురించి కాదు, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని నాకు తెలుసు సూర్య, నాకు తెలుసు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మన కుటుంబం గురించి, మన పిల్లల గురించి, వాళ్ళ జీవితాల గురించి అని అంటారు. ఇంకా వెంటనే రాజు దగ్గరికి వస్తారు సూర్యప్రతాప్. అప్పుడే కరెక్ట్గా ఎమ్మెల్యేలందరూ ఇంకా అలా సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. అయ్యా, ఆ రోజు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం, మమ్మల్ని క్షమించండి అయ్యా అని చెప్పి ఇంకా ఎమ్మెల్యేలందరూ పాపం బ్రతిమలాడుతూ ఉంటారనమాట సూర్యప్రతాప్ని. సార్, తదుపరి సీఎంగా మళ్ళీ మీరే ఉండాలి సార్, ఎందుకంటే మీలాంటి మంచి నాయకుణ్ణి పార్టీ కార్యకర్తలు కోల్పోవాలి అనుకోవటం లేదు అని అంటారు. లేదు, నేను మళ్ళీ ఆ పదవికి అర్హుణ్ణి కాదు, నేను ఉండాలి అనుకోవటం లేదు అని అంటారు సూర్యప్రతాప్. సార్, మరి మీరు కాకపోతే ఎవరుంటారు సార్, మీ భార్య విరూపాక్షి గారా అని అడుగుతారు. లేదు, నేను ఎమ్మెల్యేగా ఉండడానికే చాలా ఇబ్బంది పడుతూ ఒప్పుకున్నాను, అలాంటిది ఇప్పుడు నేను సీఎంగా లేదు, నా వల్ల కాదు. కాబట్టి ఎలా అయినా రూపా, నువ్వే అర్హురాలువమ్మా. సూర్య నాయకత్వ లక్షణాల్ని పుణికిపుచ్చుకున్న నువ్వే ఖచ్చితంగా సీఎంగా ఉండాలి అని చెప్తారు విరూపాక్షి. అవును, విరూపాక్షి చెప్పింది నిజమే రూపా, నువ్వే సీఎంగా ఉండాలి అని అంటారు సూర్యప్రతాప్. కానీ నాన్న, నాకు అవేమీ తెలీదు నాన్న అని అంటారు. నీ వెనకాలండి నేను నడిపిస్తానమ్మా రూపా, నువ్వే సీఎం. ఇదిగోండి నా కూతురే కాబోయే సీఎం, రేపే అందరి ముందు సభా సమక్షాన ప్రమాణ స్వీకారం చేయబోతుంది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అందరూ ఇంకా అలా హ్యాపీగా రూపకి జై రూపకి జై అని చెప్పి జై కొడుతూ ఉంటారు. ఇంకా రాజు రూప వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక రోడ్డున పడతారు. మమ్మీ నడవలేకపోతున్నాను మమ్మీ అని అంటాడు దీపక్. రేయ్, మనం చేసిన వెధవ పనులకి దేవుడు ఇలా శిక్ష వేస్తాడని అస్సలు అనుకోలేదురా. ఇప్పుడు మనకున్న దిక్కు ఒక్కరే అని అంటుంది విజయాంబిక. మమ్మీ కొంపదీసి నాన్న దగ్గరికి తీసుకువెళ్తావా ఏంటి? అమ్మో, హిమాలయాల్లో ఆ ఆకులు ఒక్కలు తింటూ నేను ఉండలేను మమ్మీ అని అంటాడు దీపక్. రేయ్, నువ్వు కాదు నేనే ఉండలేను, ఇంక నువ్వే ఉంటావు. ఆయన దగ్గరికి వెళ్తే మనల్ని ఇంకా చంపుకు తింటారు. ఆయన దగ్గరికి కాదు, జీవన్ దగ్గరికి వెళ్ళాలి. మనకిప్పుడు ఉన్న దిక్కు జీవన్ మాత్రమే. వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడితే మనకి ఒక షెల్టర్ అయినా ఇస్తాడు అని అంటుంది విజయాంబిక. అయితే పద మమ్మీ వెళ్దామని చెప్పి ఇంకా దీపక్ విజయాంబిక జీవన్ దగ్గరికి వెళ్తారు. జీవన్ని జైల్లో పెడతారు పోలీస్. ఇంకా జీవన్ అయితే విజయాంబిక దీపక్ వైపు చాలా చీప్గా చూస్తూ ఉంటాడు. జీవన్, ఏదో ఆస్తి వస్తుంది అని ఆశపడి మేము అలా చేశాం, కానీ మేము నీకు ఎన్నిసార్లు సహాయం చేశామో నీకు తెలుసు కదా జీవన్ అని అంటుంది విజయాంబిక. చ, నోరు ముయ్యండి. మీరు నాకేం సహాయం చేశారు? నేనే కదా మీకు ఎప్పుడు సహాయం చేసేది. అయినా ఎందుకు నా దగ్గరికి వచ్చారు అని అడుగుతారు. జీవన్, నీకు ఒక విషయం తెలుసా? రూపని సీఎంగా సూర్యప్రతాప్ అనౌన్స్ చేశాడు. రేపే అందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయిస్తాడంట. ఆ విషయాన్ని నీకు చెప్పాలని వచ్చాను అని అంటారు విజయాంబిక. ఏంటి, ఆ రూప సీఎం అవుతుందా? అయిపోయింది, అంతా అయిపోయింది. సూర్యప్రతాప్నే తట్టుకోవడం చాలా కష్టం. అలాంటిది ఆ రూప ఇంకా తెలివితేటలు ఎక్కువ. రూప సీఎం అయితే ఇంకా మనం చేయడానికి ఏమీ ఉండదు అని అంటారు జీవన్. అందుకే నీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటుందని నీ దగ్గరికి వచ్చాం జీవన్, నువ్వైతే ఏదో ఒకటి చేస్తావు కదా అని అంటారు దీపక్. చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చారు కాబట్టి నేను మీకు ముందే హెచ్చరిస్తున్నాను. రేపు రూపా చేయబోయే ప్రమాణ స్వీకారంలో బాంబ్ పెడతాను, స్టేజ్ కింద పెడతాను. ఈ విషయం మీకు ముందే చెప్తున్నాను. రేపు దరి దాపుల్లో కూడా అక్కడ ఉండకండి. సూర్యప్రతాప్ ఫ్యామిలీపై ఎలా అయినా పగ తీర్చుకోవాలని నా పగ ఒక్క దెబ్బతో మటాషైపోతుంది. అందరూ సూర్యప్రతాప్ కుటుంబం మొత్తం ఒకేసారి పైకి పోతుంది. నాకు కావాల్సింది అదే అని అంటాడు జీవన్. అమ్మయ్యా, అయితే వాళ్ళందరూ పోతే మేమే మిగులుతాం కాబట్టి మాకే మాకే ఆస్తంతా వస్తుంది అని సంబరపడిపోతూ ఉంటారు దీపక్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. సూర్యప్రతాప్ రూప దగ్గరికి వచ్చి, రూప ఇదిగో మనం పదవిలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఇస్తామన్న హామీల లిస్ట్ ఇదంతా చదివి ఇవి ఎప్పుడెప్పుడు నెరవేరుస్తామో, ఎన్నిసార్లు వీటిని వాయిదాలుగా అందరికీ నెరవేరుస్తామో అన్నీ నువ్వు కరెక్ట్గా చెప్పాలి రూపా అని చెప్పి ఇంకా రూపని ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట సూర్యప్రతాప్. సరే నాన్న అని చెప్పి ఇంక రూప కూడా ప్రేమగా వింటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అప్పలనాయుడు అండ్ ముత్యాలు అయితే బంటిని తీసుకొని రాజు వాళ్ళ రూప వాళ్ళ ఇంటికి వస్తారు. తాతయ్య తాతయ్య ఇల్లు ఇదే కదా అమ్మా నాన్నమ్మ అని అడుగుతాడు పాపం బంటి. అవునరా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్ళిన వెంటనే హ్యాపీగా ఇంకా రూప అయితే బంటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న బంటి అని చెప్పి బంటిని హక్ చేసుకుంటుంది. ఇంకా సూర్యప్రతాప్ కూడా అలా బంటి వైపు చూస్తూ ఉంటారు. నాన్న తను ఎవరో కాదు నాన్న, మీ వారసుడు, నా కన్న కొడుకు. ఆ విజయాంబిక దీపక్లు చేసిన ప్లాన్లో నేను రాజు ఇన్నేళ్ళు విడిపోయాం నాన్న అని చెప్తుంది పాపం. ఇంకదంతా విన్న సూర్యప్రతాప్ చాలా బాధపడతారు. ఛ, మన అనుకున్న వాళ్ళని ఇన్నాళ్ళు దూరం పెట్టాను, రాక్షసుల లాంటి వాళ్ళని నమ్మి నా జీవితాన్ని నా కూతురి జీవితాన్ని కూడా నాశనం చేయబోయాను. ఇకపై అందరినీ సంతోషంగా చూసుకోవడమే నాకున్న ఏకైక లక్ష్యం. రాజు రాజు, నిన్ను ఎప్పుడూ నేను రాజు అనే పిలిచాను, కానీ ఇప్పటి నుండి నిన్ను అల్లుడు గారు అని పిలుస్తాను. రా రా అల్లుడు గారు అని చెప్పి ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే రాజుని రూపాన్ని ఇద్దరిని ఇలా కలిపి పట్టుకొని హక్ చేసుకుంటారు. అదంతా చూస్తున్న విరూపాక్షి కానీ బంటి కానీ అప్పలనాయుడు ముత్యాలు వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా రూప అయితే సీఎం హోదాలో లైక్ మొత్తం కండువా వేసుకొని అంతా రెడీ అయ్యి కిందకి వస్తుంది. మందారం, అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తుంటే నా దిష్టి తగిలేలా ఉంది, ఉండండి మీకు దిష్టి తీస్తాను అని చెప్పి ఇంకా మందారం మొత్తం దిష్టి తీసి అలా ఇంకా హ్యాపీగా బయటపడేస్తుంది. సూర్యప్రతాప్, రాజు, రూప అందరూ కలిసి సభకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా జీవన్ బెయిల్ పేపర్స్ని ఎలా అయినా లాయర్తో తెప్పించుకొని 2 డేస్లో బయటకు వచ్చేస్తాడనమాట. ఇంకా బయటికి వచ్చిన తర్వాత, రేయ్ నేను చెప్పినట్టు స్టేజ్ కింద బాంబ్ ఫిక్స్ చేశారా అని అడుగుతాడు జీవన్. ఫిక్స్ చేశాం సార్, కరెక్ట్గా ఆవిడ ప్రమాణ స్వీకారం చేసే లోపు మేము బటన్ నొక్కుతాం అని అంటారు రౌడీలు. కరెక్ట్గా ఉండాలి, ఎవ్వరికి తెలియనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి అని అంటాడు జీవన్. ఇంకా అలా అందరూ రూప స్టేజ్ పైకి రాగానే హ్యాపీగా ఫీల్ అవుతారు. రూపమ్మ రూపమ్మ అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. మీ అభిమానానికి మీ ప్రేమకి నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. సూర్యప్రతాప్ గారు ఒక గొప్ప లీడర్, గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడైనా వారి రక్తం పంచుకొని పుట్టినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నన్ను సీఎంగా చేసినందుకు, బరువైన బాధ్యతలు నాపై పెట్టినందుకు నాకు కాస్త టెన్షన్గా అనిపించినా నా వెనక మా నాన్న ఉన్నారు అనే ధైర్యాన్ని పునికి పుచ్చుకొని ముందుకు సాగుతూ మీ అందరికీ ఇచ్చిన మాటలని మా నాన్న నెరవేరుస్తాను అనే కలలని ముందుకు తీసుకువెళ్ళి ఖచ్చితంగా నెరవేర్చేలా నేను చేస్తాను.
ముందుగా రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళ కోసం విద్య, వైద్యం అనేది ఎంత క్వాలిటీతో ఇస్తే అంత రాష్ట్రం అనేది బాగుపడుతుంది. కాబట్టి విద్యారంగాలకి, వైద్య రంగాలకి సరైన సపోర్ట్ని మేము ఇస్తామని ఇన్ని కోట్లు మేము వాటికి శాంక్షన్ చేస్తున్నాం. ఉచిత విద్య, వైద్యం వీటిలో క్వాలిటీ పెంచేలా అన్ని స్కూల్స్లో ఫ్రీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఇంకా ఒక్కొక్క హామీని చదువుతూ వెళ్తూ ఉంటుందన్నమాట రూపా. ఇంకందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా విరూపాక్షి అయితే ఇంకా అలా నడుస్తూ వెళ్తూ ఉంటే ఒక రౌడీని చూస్తుంది. ఎవడు వీడు ఇంత కంగారుగా ఉన్నాడు అని చెప్పి వాణ్ణి ఫాలో అవుతూ వెళ్తూ పాపం కింద పడిపోతుంది విరూపాక్షి. ఇంకా అలా కింద పడి పైకి లేచేలోపు స్టేజ్ కింద ఉన్న బాంబుని చూస్తుంది విరూపాక్షి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాంబు ఇప్పుడు ఎవరికి చెప్పాలి, ఎవరు సూర్య అని చెప్పి పిలుస్తున్నా ఆ జనాల్లో ఉండడంతో పాపం ఎలాంటి సౌండ్ అయితే వినిపించదనమాట. ఇంకా సూర్యప్రతాప్కి రాజు, రూప వీళ్ళందరూ కూడా ఇంకా రూప చెప్తున్న హామీల లిస్ట్ కానీ తను ఇస్తున్న స్పీచ్ కానీ అందరూ హ్యాపీగా అప్లాజ్ ఇస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా పాపం విరూపాక్షి ధైర్యం చేసి ఆ బాంబుని ఇంకా అక్కడి నుండి స్టేజ్ కింద నుండి గట్టిగా తన చేత్తో లాగి బాంబు పట్టుకొని పరిగెడతారు విరూపాక్షి. ఇంకా అలా బాంబు అయితే బ్లాస్ట్ అయిపోతుంది. ఒక్కసారిగా పాపం విరూపాక్షి చనిపోతారు. ఇంకా అందరూ విరూపాక్షి దగ్గరికి వచ్చి అమ్మా అని చెప్పి పాపం రూప గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ కూడా ఒక్కసారిగా పాపం అలా షాక్ అయ్యి ఉండిపోతారు. ఇంకా అలా విరూపాక్షి చనిపోవడంతో పాపం అందరూ విరూపాక్షి వైపు చూస్తూ ఉంటారు. విరూపాక్షికి అలా ఇంకా సంతాప సభ తెలిపిన తర్వాత విరూపాక్షి ఆత్మకి శాంతి కలగాలి అని చెప్పి ఇంకందరూ పాపం మనస్ఫూర్తిగా వచ్చి కోరుకుంటూ ఉంటే సూర్యప్రతాప్ మాత్రం విరూపాక్షిని నేను ఇన్నేళ్ళు దూరం పెట్టాను, కానీ తర్వాత తన్ని అర్థం చేసుకొని ప్రేమ చూపిద్దామనే లోపు విరూపాక్షి నన్ను ఇలా వదిలేసి మన ప్రాణాన్ని కాపాడడానికి తన ప్రాణాన్ని అనువుగా పెడుతుందని కొంచెం కూడా అనుకోలేదు. కాబట్టి ఇక నాకు ఈ పదవులపై, ఈ ఆస్తులపై ఆశ లేదు, ఆశ చచ్చిపోయింది. నేను హిమాలయాలకి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి నా శేష జీవితాన్ని గడుపుతాను అని చెప్పి ఇంకా అలా హిమాలయాలకైతే సన్యాసం తీసుకొని వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. పాపం రూపారాజు మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.